నెల్లూరు నగరంలోని 47 డివిజన్ కుక్కలగుంట సమీపంలో వన్నెకుల క్షత్రియ అగ్నికుల క్షత్రియ సంఘం వారి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ, సిద్దిక్, మళ్లీ నిర్మల, శివకుమార్, అగ్నికుల క్షత్రియ సంఘం సభ్యులు, స్థానిక ప్రజలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
సంబంధించి వాళ్ళ పెద్దలందరూ కూడా కలిసి నూతన సంవత్సరానికి పండుగ ఈ సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ పండుగ అందరికీ మంచి జరగాలని, అందరికీ కూడా ముందస్తు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ మంచి జరగాలి, అందరికీ కుటుంబాల్లో కూడా ఐశ్వర్యాలతో, ఆరోగ్యాలతో, సుఖ సంతోషంగా ఉండాలని ఏదైతే ఈ పెద్దలందరూ కూడా ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. సో అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.